Hi my dear aspirant, welcome to Legend online classes. Video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ప్లే స్టోర్లోకి వెళ్ళి మన వీడియోను, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి నిన్న మనం స్టార్ట్ కావాల్సిన అంటే ర్యాపిడ్ ఆంధ్రప్రదేశ్ అభ్యర్థుల కోసం, ఫారెస్ట్ జాబ్కి అయితే ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం ఈ ర్యాపిడ్ ప్రోగ్రామ్ను అయితే డిజైన్ చేయడం జరిగింది. కానీ కొన్ని టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఈ ప్రోగ్రామ్ అనేది కొంచెం డిలే అయింది. మరి మండే నుండి ఇది ఖచ్చితంగా అందుబాటులోకి వస్తుంది. మరి మండే నుంచి ఖచ్చితంగా మన యాప్లో ఇది అందుబాటులో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు దీన్ని వినియోగించుకోగలరు. ర్యాపిడ్ రివిజన్ ప్రోగ్రామ్ మనం ఇంతకుముందే డిస్కస్ చేసాం. ప్రతిరోజు కూడా దీనికోసం ఏమిటి అంటే గ్రాండ్ టెస్ట్ ఉంటుంది, ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ ఇచ్చే మనకి ఏమిటంటే లైవ్ అనాలిసిస్ classes ఉంటుంది, అదేవిధంగా ఆన్సర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. మరియు ఈ 25 గ్రాండ్ టెస్టులతో పాటు 25 టెస్టులతో పాటు 5 గ్రాండ్ టెస్టులు కూడా ఉంటాయని చెప్పుకున్నాం. ఖచ్చితంగా ఇది మీ విజయావకాశాన్ని దగ్గరికి చేరుస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా అంటే ఈ జాబ్ ఏ ఫారెస్ట్ ఎఫ్బిఓ మైండ్ ఏబిఓ కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి నిరుద్యోగి కూడా, ప్రతి అభ్యర్థి కూడా ఈ యాప్ను సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నాం. మరి దీనికి వచ్చేసి ఎంత అంటే 199 రూపీస్గా మనం పెట్టడం జరిగింది. మన యాప్లో అందుబాటులో ఉంటుంది. మండే నుంచి ఇది అందుబాటులో ఉంటుందండి. ఓకే, thank you అండి. నెక్స్ట్ మరి డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు వార్తల్లో నిలిచిన ముఖ్యాంశాలను ఒకసారి డిస్కస్ చేద్దాం. వన్ బై వన్ ఒకసారి డిస్కస్ చేద్దామండి. నేషనల్ ఫిలిం అవార్డ్స్, జాతీయ చలనచిత్ర అవార్డులు అంటే కేంద్ర ప్రభుత్వం, కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ వారు ఆధ్వర్యంలో నేషనల్ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఈ అవార్డులను ప్రకటించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఒక సంవత్సరంలో వచ్చిన సినిమాలను ఆధారంగా చేసుకొని వాటిని ప్రామాణికంగా చేసుకొని వివిధ కేటగిరీలో అవార్డులను అయితే ప్రకటిస్తుంది జాతీయ చలనచిత్ర అవార్డులు. నేషనల్ ఫిలిం అవార్డ్స్గా చెప్పుకోవచ్చు. జాతీయ, ప్రాంతీయ భాషలు, అన్ని భాషల్లో అండి మన ఇండియాలో అంటే ప్రధాన భాషల్లో వచ్చిన సినిమాలను ఆధారంగా చేసుకొని ఈ అవార్డులను అయితే అందించడం జరుగుతుంది. జాతీయ చలనచిత్ర అవార్డులు అండి. ఏ రోజున ప్రకటించారు ఈ జాతీయ చలనచిత్ర అవార్డులను? నేషనల్ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు ఆగస్టు 1న అనౌన్స్ చేయడం జరిగిందండి. ఆగస్టు 1న ఢిల్లీలో వీటిని అనౌన్స్ చేయడం జరిగింది. నేషనల్ ఫిలిం అవార్డ్స్ ఎన్నవ అవార్డులు, ఎన్నవ దశ అవార్డులు అంటే 71వ అవార్డులు అండి. 71వ అవార్డులను ప్రకటించడం జరిగింది. మరి ఈ అవార్డులను ఈ నేషనల్ ఫిలిం అవార్డ్స్ జ్యూరీ చైర్మన్గా ఉన్న అశుతోష్ గోవార్కర్ గారు అనౌన్స్ చేయడం జరిగిందండి. Ashutosh Gowariker national film awards jury చైర్మన్గా చెప్పుకోవచ్చు. మనకు బాలీవుడ్ యాక్టర్ అండ్ డైరెక్టర్గా చెప్పుకోవచ్చు. లగాన్ లాంటి మంచి విజయవంతమైన సినిమాలను జోధా అక్బర్ లాంటి సినిమాలను అందించిన గొప్ప దర్శకుడిగా ఆయనను చెప్పుకుంటాం. అశుతోష్ గోవార్కర్ అండి. అశుతోష్ గోవార్కర్ ఈయన నేతృత్వంలోని 11 మంది సభ్యులతో కూడిన నేషనల్ ఫిలిం అవార్డ్స్ జ్యూరీ అనేది ఈ అవార్డులను ప్రకటించడం జరిగింది. ఏ సంవత్సరం సినిమాలకు గాను అంటే 2023 అండి. 2023 జనవరి 1 నుండి 2023 డిసెంబర్ 31 వరకు విడుదలైన వచ్చిన సినిమాలను, ప్రేక్షకులను అలరించిన సినిమాలను, ఉత్తమ చిత్రాలను ఎంపిక చేయడం జరిగింది. నటీనటులను, సాంకేతిక నిపుణులను వివిధ కేటగిరీల వారీగా ఎంపిక చేయడం జరిగింది. ఓకే, మరి ఇది ఎవరిస్తారు అంటే ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో ఈ అవార్డ్స్ అనేది ప్రజెంటేషన్ సెరమోనీ అనేది జరుగుతుందండి. అంటే ఈ అవార్డ్స్ను మన కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. అందులోని ఏ మంత్రిత్వ శాఖ అంటే సమాచార మరియు ప్రసార మంత్రిత్వ శాఖ అండి. మనకి ఇది కూడా అడుగుతారండి, ఏ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ అవార్డులను, జాతీయ చలనచిత్ర అవార్డులను ప్రదానం చేస్తుంది అంటే సమాచార ప్రసార మంత్రిత్వ శాఖగా చెప్పుకోవచ్చు. ప్రసార మంత్రిత్వ శాఖ అంటున్నాం, ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మినిస్ట్రీగా చెప్పుకోవచ్చు. మరి దీనికి ప్రస్తుతం మంత్రిగా ఎవరున్నారు అంటే మనందరికీ తెలుసు, కేంద్ర రైల్వే శాఖ మంత్రిగా ఉన్న అశ్విని వైష్ణవ్ అండి. అశ్విని వైష్ణవ్ గారు ప్రజెంట్ దీనికి మంత్రిగా కొనసాగుతున్నారు, కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రిగా కొనసాగుతున్నారు. మరి వీరి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఈ అవార్డులను ప్రకటించడం జరుగుతుంది. మరొకసారి ఈ అవార్డులను అయితే ఒకసారి చూద్దామండి. మనం వివిధ కేటగిరీలో వచ్చిన అవార్డులను ఒకసారి చూద్దాం. మరి ఉత్తమ చిత్రంగా ఏ సినిమా ఎంపికైందంటే దేశవ్యాప్తంగా ఒక ఐపీఎస్ అధికారి నిజ జీవిత చరిత్ర ఆధారంగా వచ్చిన 12th fail అనే సినిమా ఉత్తమ చిత్రంగా ఎంపిక కావడం జరిగిందండి. మనందరికీ తెలుసు బెస్ట్ ఫిలింగా 12th fail Hindi భాషా సినిమాగా చెప్పుకోవచ్చు. హిందీ భాషా చిత్రం. మరి ఒక ఐపీఎస్ అధికారి మనోజ్ కుమార్ శర్మ ఆయన యొక్క జీవిత చరిత్ర ఆధారంగా వచ్చిన సినిమా 12th ఫెయిల్గా మనం చెప్పుకోవచ్చు. ఈ 12th fail ఇది రెండు అవార్డులను కూడా సొంతం చేసుకోవడం జరిగింది. బెస్ట్ యాక్టర్ అవార్డును కూడా అండి, ఉత్తమ నటుడి సినిమాలో నటించిన విక్రాంత్ మెస్సే అండి. విక్రాంత్ మెస్సే కూడా బెస్ట్ యాక్టర్గా అవార్డును అందుకోవడం జరిగిందండి. విక్రాంత్ మెస్సే అండి, విక్రాంత్ మెస్సే. మరి ఈ 71వ చలనచిత్ర అవార్డులలో, 71వ చలనచిత్ర అవార్డులలో బెస్ట్ యాక్టర్గా ఈసారి ఇద్దరికి అందించడం జరిగిందండి, జాయింట్గా ప్రకటించడం జరిగింది. మరి ఎవరెవరికి అంటే మన బాలీవుడ్ బాద్షాగా చెప్పుకునే షారుఖ్ ఖాన్ గారండి. బాలీవుడ్ బాద్షాగా చెప్పుకునే షారుఖ్ ఖాన్ గారికి ఈ అవార్డును ప్రకటించడం జరిగింది, నేషనల్ ఫిలిం అవార్డు. మరి ఏ సినిమాలో నటించినందుకు గాను షారుఖ్ ఖాన్ గారికి వచ్చింది అంటే జవాన్ సినిమా అండి. జవాన్ సినిమాగా చెప్పుకోవచ్చు. ఇది కూడా హిందీ భాషా చిత్రం అండి. హిందీ భాషా చిత్రం. గత 33 సంవత్సరాలకు పైగా ఈ బాలీవుడ్ చలనచిత్ర రంగంలో కొనసాగుతున్న షారుఖ్ ఖాన్ గారు ఈ ప్రతిష్టాత్మకమైన నేషనల్ ఫిలిం అవార్డు అందుకోవడం ఇదే మొదటిసారి అండి. ఇన్ని సంవత్సరాల కాలంలో ఆయనకు గతంలో ఈ జాతీయ చలనచిత్ర అవార్డు రాలేదు. ఎన్నో అవార్డులు అందుకున్నారు, ఫిలింఫేర్ అవార్డ్స్ అందుకున్నారు, కానీ నేషనల్ ఫిలిం అవార్డు అనేది ఆయనకు రాలేదు. ఇదే మొదటి అవార్డుగా మనం చెప్పుకోవచ్చండి. బాలీవుడ్ బాద్షాగా చెప్పుకునే షారుఖ్ ఖాన్ ఏ సినిమాలో నటించినందుకు జవాన్ అనే సినిమాలో నటించినందుకు హిందీ లాంగ్వేజ్ ఫిలింగా మనం చెప్పుకుంటాం. ఓకే, ఆయనతో పాటుగా ఎవరికండి దేశవ్యాప్తంగా బాగా యువతకు స్ఫూర్తిదాయకంగా నిలిచిన సినిమా ఏమిటంటే 12th fail. ఇది బెస్ట్ ఫిలింగా ఎంపిక కావడం జరిగిందండి. ఉత్తమ చిత్రం 12th fail. అందులో నటించిన విక్రాంత్ మెస్సే కూడా ఏ అవార్డుకి ఎంపిక అయ్యారంటే బెస్ట్ యాక్టర్గా అండి. జాయింట్గా షారుఖ్ ఖాన్ మరియు విక్రాంత్ మెస్సే ఇద్దరికి కూడా ఈ ఉత్తమ నటుడు బెస్ట్ యాక్టర్గా ఎంపిక కావడం జరిగింది. నెక్స్ట్ బెస్ట్ యాక్ట్రెస్ అండి, ఉత్తమ నటిగా మనందరికీ తెలుసు బాలీవుడ్ వెటరన్ నటిగా మనం చెప్పుకుంటాం రాణి ముఖర్జీ గారండి. రాణి ముఖర్జీ గత 35 సంవత్సరాలుగా హిందీ చలనచిత్ర పరిశ్రమలో ఆమె కొనసాగుతుంది. గతంలో 1990 మరియు 2000 ఆ టైంలో ఒక టాప్ హీరోయిన్గా వెలుగొందింది ఎవరు అంటే రాణి ముఖర్జీ గారు. మరి ఈ రాణి ముఖర్జీ గారికి కూడా ఉత్తమ నటి అవార్డును ప్రకటించడం జరిగింది. రాణి ముఖర్జీ ఏ సినిమాకు గాను, మరి ఏ సినిమాలో ఈమె నటించినందుకు గాను అంటే మిసెస్ చటర్జీ వర్సెస్ నార్వే అండి. సినిమా పేరు వచ్చేసి ఏమిటి అంటే మిసెస్ చటర్జీ వర్సెస్ నార్వే. అంటే ఒక భారతీయ తల్లి తన పిల్లల కోసం తపన పడే, తన పిల్లల కోసం ఆరాటపడే సినిమా. ఒక దేశంతోనే ఫైట్ చేస్తుంది, నార్వే దేశంతో. ఒక భారతీయ మహిళ యొక్క ఇతివృత్తంతో ఈ సినిమాను తీయడం జరిగింది. అందులోని అద్భుతమైన నటనకు గాను ఎవరికి ప్రకటించడం జరిగిందండి? రాణి ముఖర్జీ గారండి. ఈ రాణి ముఖర్జీ కూడా ఈ నేషనల్ ఫిలిం అవార్డు అందుకోవడం మొదటిసారిగా మనం చెప్పుకోవచ్చండి. ఈమె ఉత్తమ నటిగా ఎంపిక కావడం జరిగింది. మరి ఉత్తమ దర్శకుడు విభాగంలో ఎవరికి లభించింది అంటే సుదీప్త్ సేత్ అండి. ఉత్తమ దర్శకుడు విభాగంలో మనకందరికీ తెలుసు హిందీ భాషలో వచ్చిన the Kerala stories అండి. The Kerala story సినిమాకు దర్శకత్వం వహించిన సుదీప్తో సేన్ అండి. సుదీప్తో సేన్ బెస్ట్ డైరెక్టర్గా ఎంపికైంది ఎవరు అంటే సుదీప్తో సేన్ అండి. ఏ సినిమాకు దర్శకత్వం వహించినందుకు గాను అంటే the Kerala స్టోరీస్గా చెప్పుకోవచ్చు అండి. కేరళ స్టోరీస్గా చెప్పుకోవచ్చు. ఇది కూడా హిందీ భాషా చిత్రంగా చెప్పుకోవచ్చు. విమర్శకుల మెప్పును కూడా పొందిన సినిమాగా చెప్పుకోవచ్చు. ఏ సినిమా అంటే the Kerala స్టోరీస్గా చెప్పుకోవచ్చు అండి. ఓకే, మరి ఉత్తమ సహాయ నటుడు విభాగంలో ఈసారి బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్ విభాగంలో ఇద్దరికి లభించింది. ఒకరు విజయ రాఘవన్ అండి. ఆయన ఏ సినిమాలో నటించినందుకంటే పుక్కాలం అనే మలయాళీ ఫిల్మ్ అండి. Vijaya Raghavan best supporting actor, ఉత్తమ సహాయ నటుడు. ఆయనతో పాటుగా ఇంకా ఎవరికంటే ముత్తు పెట్టాయ్ సోము భాస్కర్, ఈయన పార్కింగ్ అనే తమిళ సినిమాలో నటించినందుకు బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్గా రావడం జరిగింది. నెక్స్ట్ ఉత్తమ సహాయ నటి విభాగంలో వచ్చింది ఎవరికి అంటే ఊర్వశి అండి. ఉత్తమ సహాయ నటి విభాగంలో వెటరన్ నటి, మన తెలుగు సినిమాల్లో కూడా 1980 ఆ టైంలో చాలా తెలుగు సినిమాల్లో నటించింది. మరి ఆమె ఊర్వశి గారికి లభించింది ఉల్లో లుక్కు అనే మలయాళ సినిమా. మరి ఉత్తమ నటి ఈమెతో పాటు ఇంకొక నటి కూడా అండి, ఉత్తమ సహాయ నటి ఇంకొక నటి కూడా అందించడం జరిగింది. ఎవరు ఆమె అంటే జానకి బోడివాలా అండి. జానకి బోడివాలాగా చెప్పుకోవచ్చు. ఇవి మెయిన్ కేటగిరీస్గా మనం చెప్పుకుంటాం. మరి ఈసారి 71వ నేషనల్ ఫిలిం అవార్డ్స్లో అండి, 71వ నేషనల్ ఫిలిం అవార్డ్స్లో మన తెలుగు భాష నుండి 7 అవార్డులు లభించడం జరిగిందండి. తెలుగు చలనచిత్ర రంగానికి 7 అవార్డులు లభించాయి. గతంలో 1, 2, 3, 4 మాత్రమే వచ్చేది, కానీ ఏకంగా 7 అవార్డు మన తెలుగు భాషా చిత్రాలు 7 అవార్డులను అందుకోవడం జరిగింది. మరి ఒకసారి మన తెలుగు భాష నుండి అందుకున్న ఆ చిత్రాలను, ఆ టెక్నీషియన్స్ను ఒకసారి చూద్దామండి. తెలుగు భాష నుండి అందుకున్న సినిమాలుగా మనం చెప్పుకోవచ్చు. తెలుగు ప్రాంతీయ భాష చిత్రంగా ఏ సినిమా ఎంపికైందంటే నందమూరి బాలయ్య బాబు నటించిన, నందమూరి బాలకృష్ణ నటించిన భగవంత్ కేసరి అండి. బెస్ట్ రీజనల్ ఫిలింగా తెలుగు భాషా చిత్రంగా అండి, ఉత్తమ తెలుగు భాషా చిత్రంగా ఎంపికైన సినిమా ఏమిటంటే భగవంత్ కేసరి అండి. తెలంగాణ నేపథ్యంలో వచ్చిన సినిమాగా మనం చెప్పుకోవచ్చు భగవంత్ కేసరి సినిమా. ఇందులో ఎవరు నటించారు అంటే నందమూరి బాలకృష్ణ హీరోగా నటించడం జరిగింది. నేలకొండ భగవంత్ కేసరి అనే పాత్రలో నటించడం జరిగింది. ఇందులో ప్రధాన పాత్రగా బాలకృష్ణతో పాటు హీరోయిన్ శ్రీలీల నటించిందని చెప్పుకోవచ్చు భగవంత్ కేసరి. మరి ఈ సినిమాకు దర్శకత్వం వహించింది ఎవరు అంటే అనిల్ రావిపూడి గారండి. ఈ సినిమాకు డైరెక్టర్గా పనిచేసింది ఎవరు అంటే అనిల్ రావిపూడి. మరి ఈ సినిమా తెలుగు భాషా చిత్రంగా అంటే ఉత్తమ ప్రాంతీయ భాషా చిత్రం తెలుగు విభాగంలో best regional language film Telugu విభాగంలో ఎంపికైన సినిమాగా మనం చెప్పుకుంటామండి. మరి దీనితో పాటుగా ఇంకా తెలుగు సినిమాకు బేబీ సినిమా అండి, యువతను బాగా ఆకట్టుకున్న సినిమాగా మనం చెప్పుకోవచ్చు. 2023లో వచ్చిన సినిమా బేబీ సినిమా అండి. ఈ బేబీ సినిమాకు 2 అవార్డులు లభించడం జరిగిందండి. బేబీ సినిమాకు 2 అవార్డులు లభించాయి. మరి ఏ విభాగంలో ఈ 2 అవార్డులు లభించాయి అంటే ఉత్తమ స్క్రీన్ ప్లే అండి. ఉత్తమ స్క్రీన్ ప్లే అవార్డు, ఉత్తమ స్క్రీన్ ప్లే ఇందులో స్క్రీన్ ప్లేకు అంటే ఎవరికి లభించింది అంటే సాయి రాజేష్ అండి. ఈ సినిమాకు డైరెక్టర్గా కూడా పనిచేసిన వ్యక్తి సాయి రాజేష్. ఈ సినిమాకు దర్శకత్వం వహించిన వ్యక్తి ఎవరంటే సాయి రాజేష్ నీలం. మరి ఈయనకు బెస్ట్ స్క్రీన్ ప్లే అవార్డు లభించడం జరిగిందండి. బెస్ట్ స్క్రీన్ ప్లే అవార్డు. అదేవిధంగా ఉత్తమ నేపథ్య గాయకుడు కూడా ఈ సినిమాకి లభించిందండి. బెస్ట్ బ్యాక్గ్రౌండ్ సింగర్గా చెప్పుకుంటాం. నేపథ్య గాయకుడు విభాగంలో కూడా PVNS Rohit అండి. PVNS Rohit గారికి లభించిందంటే బేబీ సినిమాకు 2 అవార్డులు లభించాయి. మొత్తంలో తెలుగులో 7 అవార్డులు లభిస్తే బేబీ సినిమాకు 2 అవార్డులు, ఒకటి best screen play award Sai Rajesh మరియు ఉత్తమ నేపథ్య గాయకుడు PVNS Rohit గారికి లభించడం జరిగింది. అదేవిధంగా పాన్ ఇండియా లెవెల్లో వచ్చిన హనుమాన్ సినిమా అండి. హనుమాన్ సినిమాకు ప్రశాంత్ వర్మ దీనికి దర్శకత్వం వహించాడు. మరియు తేజ సజ్జా దీనిలో అంటే గతంలో బాలనటుడిగా పనిచేసిన తేజ సజ్జా ఇందులో హీరోగా నటించడం జరిగింది. ప్రేక్షకుల మెప్పు పొందిన సినిమాగా చెప్పుకోవచ్చు, గొప్ప చిత్రంగా చెప్పుకోవచ్చు హనుమాన్. ఈ హనుమాన్ సినిమా కూడా 2 కేటగిరీలో అవార్డును అందుకోవడం జరిగిందండి. ఏ కేటగిరీ అంటే ఉత్తమ స్టంట్ కొరియోగ్రఫీ విభాగంలో నందు మరియు పృథ్వీ గారికి లభించిందండి ఉత్తమ స్టంట్ కొరియోగ్రఫీ. దానితో పాటుగా animation and visual effects, gaming and camming విభాగంలో కూడా అండి. అంటే ఉత్తమ యానిమేషన్ ఫిలిం విభాగంలో, ఉత్తమ యానిమేషన్ విజువల్ ఎఫెక్ట్ విభాగంలో కూడా రెండు విభాగాల్లో అవార్డు అందుకున్న సినిమా ఏమిటంటే హనుమాన్ సినిమాగా చెప్పుకోవచ్చు అండి. హనుమాన్ సినిమాగా మనం చెప్పుకోవచ్చు. హనుమాన్ కూడా రెండు విభాగాల్లో అందుకుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఏమిటంటే ఉత్తమ బాలనటిగా అండి, ఉత్తమ బాలనటిగా మనందరికీ తెలుసు ఎవరు అంటే ఉత్తమ బాలనటిగా ఎంపికైన బాలనటి ఎవరు అంటే మన దర్శకుడు సుకుమార్ గారి కుమార్తె అండి సుకృత గారు ఎంపిక కావడం జరిగిందండి. గాంధీ తాత చెట్టు సినిమాలో నటించినందుకు గాను, గాంధీ తాత చెట్టు సినిమాలో నటించినందుకు గాను సుకృత బల్రెడ్డి అండి, సుకృత బల్రెడ్డి గారు ఎంపిక కావడం జరిగింది. మన దర్శకుడు తెలుసు కదా సుకుమార్ గారు, సుకుమార్ గారి కుమార్తె ఎంపిక కావడం జరిగింది. బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంపిక కావడం జరిగిందండి. ఓకే, సుకృత వేణి బల్రెడ్డిగా చెప్పుకోవచ్చు. అంటే ఈమె చైల్డ్ ఆర్టిస్ట్ విభాగంలో ఈమె ఒక్కతే అవార్డు ఎంపిక కాలేదండి, ముగ్గురికి వచ్చింది. అందులో ఒకరు కబీర్ ఖండారే మరియు నెక్స్ట్ ఇంకొకరు అంటే భార్గవ్ జగదీప్గా చెప్పుకోవచ్చు. వారితో పాటు జాయింట్గా ఈమె అవార్డును అందుకోవడం జరిగింది. సుకృతి వేణిగా చెప్పుకోవచ్చు, సుకృతి వేణి బల్రెడ్డి. సినిమా ఏమిటంటే గాంధీ తాత చెట్టు. ఫేమస్ డైరెక్టర్ మనందరికీ తెలుసు, ఇటీవలే ఆయన బ్లాక్ బస్టర్ సినిమాలు తీసుకున్న సుకుమార్ గారు తెలుసు కదా, పుష్ప 1 పుష్ప 2 తీసుకొచ్చిన దర్శకుడు మనకు తెలుసు. ఆయన యొక్క కుమార్తె సుకృతి వేణి బల్రెడ్డి బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంపిక కావడం జరిగిందండి. ఓకే, ఈ 6 కేటగిరీలతో పాటు ఇంకొక కేటగిరీ ఏమిటంటే మనందరికీ తెలుసు తెలంగాణ బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో వచ్చిన బలగం సినిమా అండి. బలగం సినిమా చిన్న సినిమా అయినా కానీ పెద్ద హిట్ వరించింది బలగం సినిమాకు. మరి ఈ సినిమాలో పల్లెటూరి గ్రామీణ స్థితిగతులను, పల్లెటూరి జీవన విధానాలను కళ్ళకు కట్టినట్టుగా రాసిన ఒక పాట ఉంటుందండి. దానికి బెస్ట్ లిరిక్ రైటర్గా, ఉత్తమ గేయ రచయితగా ఒక వ్యక్తి ఎంపిక కావడం జరిగింది. మరి ఎవరు ఆయన అంటే కాసర్ల శ్యామ్ అండి, కాసర్ల శ్యామ్. మరి ఈయన రాసిన ఏ పాట బెస్ట్ గేయ రచయితగా ఆయన ఎంపికయ్యాడు అంటే మనందరికీ తెలుసు. అంటే పల్లెటూరి జీవన స్థితిగతులను కళ్ళకు కట్టినట్టుగా చూపించిన పాట ఊరు పల్లెటూరు అన్న సాంగ్ ఉంటుందండి. మరి ఈ సాంగ్ను ఎవరు పాడారు అంటే రామ్ మిర్యాల గారు మరియు ఫేమస్ సింగర్ మంగ్లీ గారు పాడడం జరిగింది. మరి దీనికి సంగీత దర్శకత్వం వహించింది ఎవరు అంటే భీమ్స్ సిసిరియోలిగా చెప్పుకుంటాం. బలగం సినిమా మనందరికీ తెలిసిందే, వేణు ఎల్దండి గారు, కమెడియన్ వేణు ఎల్దండి ఈ సినిమాను దర్శకత్వం వహించడం జరిగింది. మరి ఈ 7 కేటగిరీలు అంటే రికార్డు స్థాయిలో 7 కేటగిరీల్లో మన తెలుగు సినిమాలు అవార్డు అందుకోవడం జరిగింది. నేషనల్ ఫిల్మ్ అవార్డులో 71వ నేషనల్ ఫిలిం అవార్డు. ఈ అవార్డ్స్ ప్రధానోత్సవం అనేది మార్చి లేదా ఏప్రిల్ నెలలో మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చే ఈ అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమం అనేది జరుగుతుంది, రాష్ట్రపతి భవన్లో జరుగుతుంది 71వ చలనచిత్ర అవార్డులు. ఈ నేషనల్ ఫిలిం అవార్డ్స్ను మన భారత ప్రభుత్వం ఎప్పుడు ప్రారంభించిందంటే 1954లోనే ప్రారంభించిందండి. అప్పటి నుండి ప్రతి సంవత్సరం కూడా ఉత్తమ చిత్రాలను, ఉత్తమ టెక్నీషియన్స్ను, ఉత్తమ ఆర్టిస్టులను ఎంపిక చేసి ప్రతి సంవత్సరం అవార్డులను అయితే అందించడం జరుగుతుంది. ఓకే, ఇక నెక్స్ట్ మనం చూసాం ఇటీవల గత 2 రోజులుగా అమెరికా అధ్యక్షుడు అగ్రరాజ్య నేత డొనాల్డ్ ట్రంప్ గారు మన భారతదేశం మీద సుంకాలు విధించడం జరిగింది. నిన్నటి నుండి అంటే ఆగస్టు 1 నుండి చాలా దేశాల్లో సుంకాలైన ప్రకటించి అమల్లోకి కూడా రావడం జరిగింది. మరి ఆ సుంకాల మూతలో మన భారతదేశానికి ఎంత అంటే 25% టారిఫ్లు విధిస్తున్నట్టుగా, 25% టారిఫ్లు విధిస్తున్నట్టుగా, అదేవిధంగా రష్యాతోనైతే మనం రక్షణ ఒప్పందాలు మరియు చమురు ఒప్పందాలు కనుక అలానే కొనసాగితే, వాణిజ్య బంధం రష్యాతో మనం కొనసాగితే అదనంగా 10% పెనాల్టీ కూడా విధిస్తున్నట్టుగా ప్రకటించడం జరిగింది. మరి దానికి ప్రతిచర్యగా మన భారతదేశం అమెరికాతో వాణిజ్య సంబంధాలను కొంచెం తగ్గించాలి అనే ఉద్దేశంతో రక్షణ ఒప్పందాలు కొన్ని రద్దు చేసుకోవాలనే ఉద్దేశంతో గతంలో జరిగిన ఒప్పందాన్ని రద్దు చేస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. మరి అందులో ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది F-35 యుద్ధ విమాన కొనుగోలును ఆపేస్తున్నట్లుగా, అంటే అధికారికంగా ప్రకటించలేదు కానీ F-35 యుద్ధ విమానాల కొనుగోళ్లకు బ్రేక్ పడినట్లే అని చెప్పుకోవచ్చు. అంటే F-35 యుద్ధ విమానాలు ప్రపంచంలోనే అత్యంత ఆధునికమైన ఫైటర్ జెట్ యుద్ధ విమానాలుగా, వార్ ఎయిర్ క్రాఫ్ట్గా మనం చెప్పుకుంటాం. ఏ దేశం దీన్ని తయారు చేస్తుందంటే అమెరికా దేశం తయారు చేస్తుందండి. అమెరికా దేశం తయారు చేస్తుంది. అమెరికాకు అత్యంత సన్నిహితమైన దేశాలకు మాత్రమే ఇది కొనుగోలు చేస్తుంది. ఇజ్రాయెల్ లాంటి దేశాలకు, జపాన్ లాంటి దేశాలకు, నార్వే లాంటి దేశాలకు మాత్రమే ఇది కొనుగోలు అంటే అమ్మకం జరుపుతుంది. మరి ఇది మన భారతదేశంలో కూడా, మన భారతదేశానికి కూడా వీటిని కొనుగోలు చేసి వీటిని అమ్మి వాటి ద్వారా వేల కోట్ల డాలర్లను ఆర్జించాలని ట్రంప్ గారు లక్ష్యంగా, ప్రధాన లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. దానిలో భాగంగానే గత ఫిబ్రవరి నెలలో అంటే ఈ 2025 ఫిబ్రవరి 13, 14 తేదీలలో మన భారత ప్రధానమంత్రి వర్యులు మోడీ గారు అమెరికా పర్యటనకు వెళ్ళినప్పుడు వీటి ప్రస్తావన వచ్చిందండి. వీటి ప్రస్తావన అనేది వచ్చింది. మరి ఒప్పందం చేస్తున్నట్టుగా, అంటే వీటిని కొనుగోలు ప్రస్తావన వచ్చింది. అధికారికంగా ప్రకటించుకోలేదు కానీ వీటిని కొనుగోలు చేస్తున్నట్టుగా ఇరు దేశాల అధినేతలు చర్చించుకున్నారు. ఫిబ్రవరి 13, 14న మోడీ అమెరికా పర్యటన సందర్భంగా ఎవరితో భేటీ అయ్యారు? ట్రంప్తో భేటీ కావడం జరిగిందండి. ట్రంప్తో భేటీ సందర్భంగా ఇది ప్రస్తావన వచ్చింది. మరి దాన్ని ఇప్పుడు ఆపేస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. F-35 యుద్ధ విమానాలు. వీటితో పాటుగా మన మోడీ గారు వేటి కొనుగోళ్ల గురించి ప్రస్తావించారు, ఒప్పందం జరిగిందంటే P-8 సముద్ర వాహక నౌకలు కూడా అండి, నిఘా విమానాలుగా చెప్పుకోవచ్చు, నిఘా వాహనాలుగా చెప్పుకోవచ్చు, మ్యారిటైమ్ సర్వైలెన్స్ షిప్స్ అంటాం వీటినే. అంటే సముద్ర భద్రతను మరింత పటిష్టం చేయడానికి P-8 విమానాలను కూడా మనం అమెరికా నుండి కొనుగోలు చేస్తున్నట్లుగా మన ప్రధానమంత్రి మోడీ ప్రకటించారు. మరి వీటికైతే ఇప్పుడు బ్రేక్ అయితే పడనుంది. ఎందుకు అంటే వారు టారిఫ్లు పెంచారు కాబట్టి వారితో రక్షణ సంబంధాలను మనం కొంచెం తగ్గించుకోవాలనే ఉద్దేశంతో ఈ F-35 యుద్ధ విమానాలను కొనుగోలును ఆపేస్తున్నట్లుగా అనధికారికంగా ప్రకటన అయితే రావడం జరిగింది. F-35 యుద్ధ విమానాలు ఏ దేశం తయారు చేస్తుంది? అమెరికా దేశం తయారు చేస్తుంది. అత్యాధునిక యుద్ధ విమానాలుగా చెప్పుకోవచ్చు. గంటకు 1690కి పైగా కిలోమీటర్ల ప్రయాణం చేస్తుంది. మ్యాక్ వేగంతో ప్రయాణం చేస్తుంది. అంటే శత్రువులకు కూడా ఎలా కనపడకుండా శత్రువులను కళ్ళు కప్పి జస్ట్ కొంచెం పక్షిలాగా ప్రయాణిస్తూ శత్రువుల కళ్ళు కప్పి వారి యొక్క రాడార్లను, వారి యొక్క క్షిపణులను, మిసైల్స్ ధ్వంసం చేసే శక్తి ఉంది. ఏమిటి అంటే F-35 యుద్ధ విమానాలు. దీనిలో మూడు విభాగాలు ఉన్నాయండి, మూడు కేటగిరీలు ఉన్నాయి. F-35లో F-35A, B, C అనే మూడు కేటగిరీలు ఉన్నాయి. ఇవి కొన్ని దేశాలకు మాత్రమే వారు సరఫరా చేస్తున్నారు. మన భారతదేశం దీని నుండి బయటికి రావాలని అనుకోవడం జరుగుతుందండి. ఓకే, ఇది ఇంటర్నేషనల్ అఫైర్స్గా మనం డిస్కస్ చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ టాపిక్ ఏమిటి అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డు. ఇది ఒక అవార్డుగా మనం చెప్పుకోవచ్చు. కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డు గతంలో మనం డిస్కస్ చేసాం, మార్చి నెలలో డిస్కస్ చేసినట్టున్నాం. మరి చేనేత కార్మికులకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చేనేత కార్మికులకు ఈ అవార్డును ప్రదానం చేస్తామని గతంలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. చేనేత కార్మికులకు అందించే అవార్డు ఎవరి పేరు మీదుగా ఏర్పాటు చేస్తున్నారు? ఈ సంవత్సరమే ఏర్పాటు చేస్తున్నారు. కొండా లక్ష్మణ్ బాపూజీ అండి. తెలంగాణ ఉద్యమకారుడిగా చెప్పుకోవచ్చు. కడవరకు అంటే తన జీవితాంతం కూడా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన వ్యక్తి. అదేవిధంగా భారత స్వతంత్రోద్యమంలో కూడా పాల్గొన్న వ్యక్తిగా గొప్ప యోధుడిగా మనం చెప్పుకుంటాం. క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా పాల్గొన్న యువనేతగా మనం ఆయన చెప్పుకుంటాం, కొండా లక్ష్మణ్ బాపూజీ. మరి ఆయన పేరు మీదుగా తెలంగాణ ప్రభుత్వం ఈ అవార్డును ఎంపిక చేయడం జరిగింది. ఏ విభాగంలో ఇస్తామని ప్రకటించడం జరిగింది? టెక్స్టైల్ విభాగంలో, టెక్స్టైల్ అండ్ హ్యాండ్లూమ్ విభాగంలో, చేనేత జౌళి విభాగంలో ప్రకటిస్తున్నామని చెప్పారు. మరి దానికి అనుగుణంగానే ఆగస్టు 1న విజేతనైతే ప్రకటించడం జరిగింది. మరి ఎవరికి ఈ కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డును ప్రకటించారు అంటే వెల్ది రేఖ అండి. రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన వెల్ది రేఖ అండి. వెల్ది రేఖ చేనేత కార్మికురాలు వెల్ది రేఖకు ఈ అవార్డును ప్రకటించడం జరిగింది. మరి వెల్ది రేఖ ఈ అవార్డుకి ఎంపికైన మొదటి చేనేత కార్మికురాలుగా గుర్తింపు పొందిందండి. ఇప్పటి వరకు అంటే ఈ అవార్డు ప్రకటించిన తర్వాత ఫస్ట్ ఉమెన్గా, ఫస్ట్ చేనేత కార్మికురాలుగా ఎంపిక కావడం జరిగింది వెల్ది రేఖ. ఏ జిల్లాకు చెందిన వ్యక్తి, ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తి అంటే రాజన్న సిరిసిల్ల అండి. రాజన్న సిరిసిల్ల. సిరిసిల్ల అంటే మనకు మినీ టెక్స్టైల్ ఇండియాగా చెప్పుకుంటాం, టెక్స్టైల్ హబ్గా చెప్పుకుంటాం, రాజన్న సిరిసిల్ల అని చెప్పుకోవచ్చు. మరి సిరిసిల్లాలో ఆమె మగ్గం ద్వారా ఒక పట్టు పీతాంబ్రాన్ని 45 రోజులు శ్రమించి ఒక పట్టు చీరనైతే నేసిందండి. 45 డేస్ శ్రమించి పట్టు చీరను నేసింది. ఆమె నేసిన పట్టు చీర దేనికి ప్రత్యేకత అంటే అందులో ఈ జరీ చీరను నేసింది, పట్టు పీతాంబ్రం నేసింది. దాని మీద కాకతీయ కళాతోరణం, దానితో పాటుగా మనకు దక్షిణ కాశీగా పేరొందిన వేములవాడ రాజన్నకు సంబంధించిన వేములవాడ రాజన్నలో మనకు అంటే భక్తులు కోడెను కట్టడం జరుగుతుంది. ఆ కోడె మొక్కుల చిత్రాలను కూడా దాని మీదే ఆమె ప్రదర్శించడం జరిగింది ఆమె నేసిన చీరలో. మరి ప్రత్యేకంగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. మరి ఇది నేసినందుకు గాను ఆమెకు ఈ అవార్డుకి ఎంపిక చేయడం జరిగింది. కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డుగా చెప్పుకుంటాం. కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డు టెక్స్టైల్ విభాగంలో ఇస్తున్నారు. చేనేత విభాగంలో ఈ అవార్డును అందించడం జరుగుతుంది. ఈ అవార్డు అందుకోబోతున్న మొదటి మహిళా కార్మికురాలిగా ఈమె గుర్తింపు పొందనుంది. ఆమె యొక్క భర్త హరిప్రసాద్, ఆయన కూడా చేనేత కార్మికుడు. ఆయనతో పాటుగా చాలా సంవత్సరాలుగా మగ్గం వర్క్ చేయడం జరుగుతుంది ఈమె రేఖ.
మరి ఈ అవార్డును ఎప్పుడు ప్రదానం చేస్తారు అంటే మన జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా అండి, నేషనల్ హ్యాండ్లూమ్ డే సందర్భంగా ప్రదానం చేయడం జరుగుతుంది. మరి జాతీయ చేనేత దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఏ రోజున జరుపుకుంటారంటే ఆగస్టు 7న జరుపుకుంటారండి. ఆగస్టు 7న నేషనల్ హ్యాండ్లూమ్ డే, జాతీయ చేనేత దినోత్సవం. ఈ జాతీయ చేనేత దినోత్సవాన్ని ఎప్పుడు ప్రారంభించింది మన భారత ప్రభుత్వం అంటే 2015లో ప్రారంభించారండి. 2015లో ప్రారంభించారు. ఎక్కడ ప్రారంభించారు అంటే తమిళనాడు రాష్ట్రంలోని చెన్నైలో గల మద్రాస్ యూనివర్సిటీలో ప్రారంభించడం జరిగింది. 2015లో ఆగస్టు 7న ప్రారంభించారు మొదటి జాతీయ చేనేత దినోత్సవాన్ని. మన గతంలో ఒక ఎగ్జామ్లో అడిగారండి, జాతీయ చేనేత దినోత్సవాన్ని ఎవరితో కలిసి నరేంద్ర మోడీ ప్రారంభించారు అంటే అప్పటి తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారైన దివంగత జయలలిత గారితో కలిసి ఈ జాతీయ చేనేత దినోత్సవాన్ని, మొదటి జాతీయ చేనేత దినోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఆగస్టు 7నే తీసుకోవడానికి ఏమైనా సిగ్నిఫికెన్స్, ప్రత్యేకత ఏమైనా ఉందా అంటే మనకు విదేశీ వస్తువులను బహిష్కరించాలి, స్వదేశీ వస్తువులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మన స్వతంత్రోద్యమ కాలంలో 1905లో కలకత్తాలో స్వదేశీ మూమెంట్ అనేది జరిగింది. కలకత్తాలో స్వదేశీ ఉద్యమం జరిగింది, ఆగస్టు 7న జరిగింది. కాబట్టి అదే ఆగస్టు 7ని కూడా మన స్వదేశీ వస్త్రాలను మనం ప్రోత్సహించాలనే ఉద్దేశంతో 2015లో ఇదే ఆగస్టు 7ను తీసుకురావడం జరిగిందండి, జాతీయ చేనేత దినోత్సవం. ఓకే, మరి జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు మీదుగా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ అవార్డులను ప్రకటించడం జరిగింది, ఈ అవార్డులను అందించడం జరుగుతుంది. మరి కొండా లక్ష్మణ్ బాపూజీ అంటే తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ కోసం పోరాటం చేసిన గొప్ప యోధుడిగా చెప్పుకుంటాం. ఇంకా ఆయన యొక్క ప్రత్యేకత ఏమిటంటే ప్రత్యేక తెలంగాణ కోసం తెలంగాణలో మొదటిసారిగా రాజీనామా చేసిన మొదటి మంత్రిగా ఆయనను చెప్పుకుంటామండి. 1969 మార్చి 28న ప్రత్యేక తెలంగాణ కోసం అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఆయన మంత్రిగా పనిచేస్తున్నాడు. ఆ మంత్రి పదవిని త్యజించడం జరిగింది. ఇలా మంత్రి పదవికి రాజీనామా చేసిన మొదటి తెలంగాణ యోధుడిగా మనం ఎవరిని చెప్పుకుంటామంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని చెప్పుకుంటాం. ఆయన యొక్క అధికారిక నివాసం తెలంగాణ ఉద్యమ చరిత్రలో చాలాసార్లు అడిగారండి. 1958లో హైదరాబాద్లోని నక్లెస్ రోడ్డుకు సమీపంలో ఆయన యొక్క నివాసాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆయన యొక్క నివాసాన్ని అధికారికంగా ఏమని పిలుస్తారంటే జలదృశ్యం అంటారండి. ఏమని పిలుస్తారు అంటే జలదృశ్యం అంటారు. చాలాసార్లు మనకి ఎగ్జామ్లో అడిగారు. మరి ఈ జలదృశ్యాన్ని 2001వ సంవత్సరంలో అప్పటి టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం సందర్భంగా ఈ పార్టీ కార్యాలయానికి ఆయన అందించడం జరిగింది. తర్వాత 2002లో అప్పుడు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు ప్రభుత్వం దీన్ని ఏంటంటే నేలమట్టం చేయడం జరిగింది. తర్వాత కోర్టుకి వెళ్ళి ఆయన స్టే తీసుకొని ఇది ఆయనదే అధికారికంగా నివాసం అని కోర్టు నుంచి స్టే ఆర్డర్ తెచ్చుకోవడం జరిగింది. జలదృశ్యంగా చెప్పుకోవచ్చు. కొండా లక్ష్మణ్ బాపూజీ అధికారిక నివాసం జలదృశ్యం అంటామండి. ఓకే, 1915 సెప్టెంబర్ 21న జన్మించిన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఎప్పుడు చనిపోయారంటే 12, 2012 September 27న మరణించడం జరిగిందండి. సెప్టెంబర్ 27న మరణించారు. మరి ఆయన పేరు మీదుగా తెలంగాణ ప్రభుత్వం చేనేత రంగంలో చేనేత కార్మికులకు, డిజైనర్లకు ఈ అవార్డును అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరి మొదటి అవార్డుగా ఎవరు ఎంపికయ్యారు అంటే వెల్దిరేఖ, రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన చేనేత కార్మికురాలు ఎంపిక కావడం జరిగిందండి. ఓకే, ఇది అవార్డు విభాగంలో డిస్కస్ చేయడం జరిగిందండి. ఇంకా నెక్స్ట్ ఏమిటి అంటే మన భారత ఫుట్బాల్ ప్రధాన కోచ్గా ఒక వ్యక్తి ఎంపిక కావడం జరిగింది. మన ఫుట్బాల్ జట్టు కోచ్గా అండి, ప్రధాన కోచ్గా, భారత ఫుట్బాల్ కోచ్గా, ప్రధాన కోచ్గా ఎవరిని నియమించింది మన AIFF? AIFF means All India Football Federation వారు ఎవరిని నియమించారంటే జమీల్ని నియమించడం జరిగిందండి. 48 ఏళ్ల జమీల్ అండి, ఖలీద్ జమీల్ మన భారత మాజీ ఆటగాడిగా చెప్పుకోవచ్చు ఖలీద్ జమీల్. ఈ పదవి కోసం ముగ్గురు పోటీ పడడం జరిగింది. మరి ఆ ముగ్గురులో ఇద్దరు విదేశీయులుగా చెప్పుకోవచ్చు. స్టీఫెన్ కాన్స్టాంటిన్ అండి, స్టీఫెన్ కాన్స్టాంటిన్, స్టెఫాన్ టర్కోవిచ్లను పక్కన నెట్టి మన భారతదేశానికి చెందిన వ్యక్తి ఎవరు ఆయన అంటే ఖలీద్ జమీల్ ఎంపిక కావడం జరిగింది. మన ఫుట్బాల్ ప్రధాన జట్టు ప్రధాన కోచ్గా, మెయిన్ చీఫ్ కోచ్గా ఎంపిక కావడం జరిగింది. మరి ఈ ఫుట్బాల్ జట్టుకు, మన భారత ఫుట్బాల్ జట్టుకు ఒక భారతీయుడే కోచ్గా నియమితులు కావడం 13 ఏళ్లలో ఇదే తొలిసారిగా చెప్పుకోవచ్చు. గతంలో ఏమిటంటే సావియో మొధిరా అండి, సావియో మొధిరా గతంలో 2011 నుండి 12 వరకు పనిచేశాడు. ఆ తర్వాత విదేశీ కోచ్లే మన భారత ఫుట్బాల్ జట్టుకు కోచ్లుగా పనిచేశారు. మరి 2012 తర్వాత మళ్ళీ తొలిసారిగా ఎవరు అంటే మన భారతదేశానికి చెందిన ఆటగాడు, మాజీ ఆటగాడు ఈ ఖలీద్ జమీల్ను మన AIFF All India Football Federation వారు కోచ్గా ఎంపిక చేయడం జరిగిందండి. AIFF అండి, మన భారత ఫుట్బాల్ సమాఖ్యను ఏమని పిలుస్తామంటే AIFFగా పిలుస్తాం, ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ అని చెప్పుకుంటామండి. దీన్ని మనం ఎప్పుడు ఏర్పాటు చేసింది మన భారత ప్రభుత్వం అంటే 1937లో ఏర్పాటు చేసిందండి, 1937లో ఏర్పాటు చేసింది. దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసి న్యూఢిల్లీలో ఉందండి. దీని యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసి న్యూఢిల్లీలో ఉందని చెప్పుకోవచ్చు. మరి ప్రజెంట్ దీనికి AIFF all India football ఫెడరేషన్కు ఎవరు అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు అంటే కళ్యాణ్ చౌబే అండి. ప్రస్తుతం ఫుట్బాల్ ఫెడరేషన్కు ప్రెసిడెంట్గా కళ్యాణ్ చౌబే కొనసాగుతున్నాడని చెప్పుకోవచ్చు. మరి మన భారత ఫుట్బాల్ జట్టు ప్రధాన కోచ్గా ఎంపికైన వ్యక్తి ఎవరంటే ఖలీద్ జమీల్ అండి. ఓకే, ఇవి ఈ రోజు మనం డిస్కస్ చేసిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్గా చెప్పుకోవచ్చు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ను, లెజెండ్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి అండి. అందులో మనకు కావాల్సిన అన్ని రకాల కోర్సులు అందుబాటులో ఉన్నాయండి. Okay, thank you all of you అండి.